తెలంగాణలో రవాణా శాఖ పరంగా మార్పులు చేర్పులు తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం తెచ్చే కార్యక్రమాలు చేపడుతున్నామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో హైదరాబాద్ ను కాలుష్యరహిత నగరంగా తీర్చిదిద్దుతామని ఆయన అన్నారు. ఢిల్లీ మాదిరిగా హైదరాబాద్ కాలుష్యం రాకుండా ఉండేందుకు ఈవీ పాలసీ తీసుకొచ్చామని స్పష్టం చేశారు. గతంలో రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై ఎలక్ట్రిక్ వెహికల్ పాలసీ తీసుకొచ్చారని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు. జీవో నెంబర్ నలభై ఒకటి ద్వారా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉంటుంది. రేపటి నుండి ఈ జీవో ద్వారా ఎలక్ట్రిక్ వాహనాల పాలసీ అమలులోకి వస్తుంది. తెలంగాణలో ఎలక్ట్రిక్ వాహనాలకు పరిమితి లేదు. కాలుష్యరహిత నగరంగా హైదరాబాద్ మార్చాలని ప్రణాళికలు తెచ్చాం. Electric four wheelers, two wheelers, electric commercial vehicle, dry goods vehicle, electric vehicle ఎలాంటి ట్యాక్స్లు మినహాయింపు ఉంది. ఎలక్ట్రిక్ బస్సులు కొన్నట్లయితే కార్లు, ఆర్టీసీ బస్సులు, సంస్థల బస్సులు వంద ట్యాక్స్ మినహాయింపు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. హైదరాబాద్ లో ఎనభై మూడు పఠాన్ చెరు డెబ్బై రెండు కాలుష్యం ఉంది. కాలుష్యాన్ని తగ్గించాలంటే ఈవీపై పూర్తి స్థాయి అవగాహన కల్పించాలి. హైదరాబాద్ లో ఇప్పుడున్న మూడు వేల బస్సులు స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులు తేవాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే సిటీలో మొత్తం ఆర్టీసీ బస్సులు నడుస్తాయి. కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాల్సి ఉంది. ఇప్పటి వరకు పరిమిత సంఖ్యలోనే ఎలక్ట్రిక్ వాహనాలు వాడుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈవీ పాలసీ ఉంటుంది. హైదరాబాద్ జీహెచ్ఎంసీ మాత్రమే కాకుండా తెలంగాణ మొత్తం ఈవీ పాలసీ ఉంటుంది. తెలంగాణ ప్రజలను కోరుతున్న ఈవీ వాహనాలకు ప్రాధాన్యత ఇవ్వండి. భవిష్యత్ తరాలకు కాలుష్యం నుండి నివారించండి. వాహనాలు పదిహేను సంవత్సరాలు దాటిన వాటికి స్క్రాప్ చేయాలని పాలసీ తెచ్చాం. ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్స్ తెస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తరపున అనుమతి తీసుకుని క్షేత్రస్థాయిలో నాలుగు రాష్ట్రాలు తిరిగాం. వికాస్ రాజ్, సురేంద్ర మోహన్ కలిసి బెస్ట్ పాలసీ తెస్తున్నాం. వాహన సారథిలో కూడా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ చేరుతుంది. వాహనదారులు పొల్యూషన్ టెస్ట్ చేసుకునేలా అవగాహన కల్పించాలి. దేశంలో లక్ష యాభై వేల మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. తెలంగాణలో రోజుకి ఇరవై మంది చనిపోతున్నారు. రోడ్ సేఫ్టీపై గురువారెడ్డి సంస్థ లైసెన్స్ ఇచ్చే ముందు అవగాహన కల్పించాలని నిర్ణయం తీసుకుంది. యూనిసెఫ్ ద్వారా స్కూళ్లలో రోడ్ అవేర్నెస్ పార్కులు ఏర్పాటు చేస్తున్నాం. కొత్తగా నియామకమైన వారిని ఎన్ఫోర్స్మెంట్ లో పెడుతున్నాం. రవాణా శాఖకు కొత్త లోగో వస్తుంది. కొత్త వాహనాలు వస్తున్నాయి.
ఎన్ఫోర్స్మెంట్ కి చెడ్డ పేరు రాకుండా ఉండాలి. రవాణా శాఖలో అనేక సంస్కరణలు తీసుకొస్తున్నాం. రేపటి నుండి ఎలక్ట్రిక్ వాహనాలు అన్లిమిటెడ్ గా కొనుక్కోవచ్చు. ఎలక్ట్రిక్ వాహనాలకు అనుగుణంగా ఛార్జింగ్ స్టేషన్స్ ఉంటున్నాయి. ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీలు చొరవ తీసుకుని ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయాలి. ఈవీ వాహనాలకు గతంలో ఐదు వేల వాహనాలకు ట్యాక్స్ మినహాయించారు. అక్కడి వరకు మాత్రమే ఉంది. ఇప్పటి వరకు లక్ష డెబ్బై వేల ఎలక్ట్రిక్ వాహనాలు రిజిస్ట్రేషన్ అయ్యాయి. ఇప్పటికే రవాణా శాఖలో యాభై ఎనిమిది కానిస్టేబుల్ నియామకం జరిగాయి. అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ల నియామకాలు జరిగాయి. క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ కంపెనీ బాధ్యత. ఎలక్ట్రిక్ వెహికల్ ఎక్కడైనా ఒకటి ప్రమాదం జరిగితే ప్రజల మధ్య అపోహ సృష్టించొద్దు అని మంత్రి ప్రభాకర్ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ లక్ష్యంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమంపై కూడా ప్రత్యేక దృష్టి సారిస్తామని స్పష్టం చేశారు.